Hello friends, welcome back Tirumala collections అండి. బ్యూటిఫుల్ డోలా పట్టు అండి. బ్యూటిఫుల్, మీకు ఈ బార్డర్ చూసినప్పుడు ఐడియా ఉంటుంది. బ్యూటిఫుల్ డోలా పట్టు. ఇందులో ఒక మిస్టేక్ ఏంటంటే బ్లౌజులు డ్యామేజ్లు ఏం రా సారీస్ డ్యామేజ్లు ఏం రాలేదండి. బ్లౌజ్ సారీ కటింగ్ అనేది బ్లౌజ్ కటింగ్ అనేది బ్లౌజ్ కటింగ్ అనేది మీకు కొంచెం వచ్చింది. యాక్చువల్గా వాళ్ళు ఇదే మిస్టేక్ అనమాట. బ్లౌజ్ యాక్చువల్గా సిక్స్ థర్టీ కటింగ్ ఉండాలి, కానీ ఫైవ్ నైంటీ ఉంటుంది సారీ. అంటే ఫార్టీ సెంటీమీటర్ తక్కువ ఉంటుంది. బ్లౌజ్ కొద్దిగా వచ్చినట్టు లెక్క. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంది. ప్యూర్ డోలా ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ థౌజండ్ రేంజ్ ఎంతైనా ఉండొచ్చు. ఇంత మంచి సారీ, ఇంత మంచి క్వాలిటీ వచ్చి మీకు త్రిబుల్ నైన్లో తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు దొరుకుతుంది. అండ్ కావాల్సిన వాళ్ళు కొంచెం త్వరగా రెస్పాండ్ అవ్వండి. ప్యూర్ అండి క్వాలిటీ అయితే. మీ కాడ మగ్గం వర్క్స్ ఉంటే మాత్రం అద్దరిపోయే సారీ అండి. అంటే ఒక డిజైనర్ బ్లౌజెస్ ఉన్నప్పుడు చేసుకోవడానికి చాలా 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 బాగుంటుంది. ప్యూర్ మీనాకారి వస్తుంది, క్వాలిటీ ప్యూర్ ఉంటుంది. మీకు త్రిబుల్ నైన్కి మాత్రమే వచ్చేస్తుందండి. బయట ఇదే సారీ మీరు ఇదే సారీని మీరు ఆరు ఏడు వేలు పెట్టాల్సి ఉంటుంది. Beautiful purple colour. Next వచ్చేసి బ్యూటిఫుల్ కథాన్ సారీ అండి. నావీ బ్లూ. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది. చాలా చాలా బాగుంది సారీ అనేది. కెమెరా ఎలా కన్నా కూడా బయట బాగుంది అండ్ డిఫరెంట్గా ఉందండి. లుక్ అనేది డిఫరెంట్గా ఉంది. సూపర్ సూపర్గా ఉందండి. ఉన్నాయా బ్యూటిఫుల్ బ్లౌజ్. దీనికైతే బ్లౌజ్ అవైలబుల్లో ఉంది. బ్యూటిఫుల్ సారీ అండి, చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి మీకు ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు దొరుకుతుందండి. బ్యూటిఫుల్ క్వాలిటీతో ఉంది. అండ్ పళ్ళు కూడా ప్యూర్ కథాన్ వస్తుంది. ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. సూపర్ సూపర్ సారీ అండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ డాట్స్ పింక్ అండి. ప్యూర్ క్వాలిటీస్ ఇవే. మీరు మీరు బయట ఎంత కాస్ట్ పెడతారంటే ఎంత కాస్ట్ పెడతారు అంత క్వాలిటీ. మీకు ఈ వర్క్ చూసినప్పుడు ఈ వర్క్ చూసినప్పుడు ఐడియా ఉంటుంది. సూపర్ అంటే సూపర్గా ఉందండి. అండ్ దీనికి బ్లౌజ్ అయితే థర్టీ వస్తుందండి. బ్లౌజ్ మీకు యూజ్ అవ్వదు, బ్లౌ థర్టీ ఉంటుంది కాబట్టి మీకు ఇంకొక ఒక ఒక రవ్వ పళ్ళు వస్తుంది అనుకొని మంచి వర్క్ ఏదైనా ఆపోజిట్ వర్క్ బ్లౌజ్ వేస్తే సరిపోతుంది. ఎలాగో రన్నింగ్ వస్తాయి కాబట్టి అంత ఏం ఉండవు. ఇంత మంచి సారీ వచ్చేసి త్రిబుల్ నైన్లో తొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఇది డ్యామేజ్ ఉందండి. ఇది డ్యామేజ్ వచ్చిందండి, కొంచెం పెద్దగా వచ్చింది కాబట్టి సెవెన్ నైంటీ ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇచ్చేస్తున్నాము. అండ్ కావాల్సిన త్వరగా రెస్పాండ్ అవ్వండి. బ్యూటిఫుల్ సారీ అండి. సారీ నీట్గా ఉంటుంది. ఒక మంచి రెడ్ కలర్ మగ బ్లౌజ్ వస్తే అద్దరిపోతుంది. ఇంత మంచి కలెక్షన్, ఇంత మంచి సారీ. బ్లౌజ్ కూడా అవైలబుల్లో ఉంది. ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అవైలబుల్ ఉందండి. Just eight ninety nine rupees, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అవైలబుల్ ఉంది. కావాల్సిన కొంచెం త్వరగా రెస్పాండ్ అవ్వండి. బ్యూటిఫుల్ బాటిల్ గ్రీన్ అండి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్గా ఉంది.
క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది సారీది. కెమెరాల కన్నా కూడా బయట చాలా బాగుందండి సారీ. అటు ఇటు అంటారు, మంచి బాటిల్ గ్రీన్, అద్దరిపోయింది సారీ అనేది. బ్లౌజ్ బ్లౌజ్ అయితే థర్టీ సెంటీమీటర్లు వచ్చిందండి. హ్యాండ్ బార్డర్ కూడా ఏం రాలేదు. దీన్ని దీన్ని ఇలాగే కుచ్చుల్లో కొంచుకొని వేరే బ్లౌజ్ వేసుకుంటే సూపర్గా ఉంటుందండి. బ్యూటిఫుల్గా ఉంది. ఇంత మంచి సారీ వచ్చేసి మీకు only this is beautiful sari అండి. దీనికైతే బ్లౌజ్ లేదు అండ్ పల్ బార్డర్ హైలైట్ ఉంటుంది. అంతా కూడా మీనాకరీ, చాలా సాఫ్ట్గా చాలా ఫాస్ట్గా ఉంటుంది ఈ సారీ. మీరు ఇది బయట తీసుకునేప్పుడు ఆరు ఏళ్ళు ఐదు ఐదు వేలు ఆరు వేలు అలా ఉంటుంది. ఇంత మంచి సారీ, ఇంత మంచి పళ్ళు, ఇంత మంచి సారీ వచ్చేసి మీకు త్రిబుల్ నైన్లో అవైలబుల్ ఉందండి. బ్లౌజ్ అయితే థర్టీ సెంటీమీటర్లే వస్తుంది. అదే మిస్టేక్ దీన్ని, డ్యామేజ్ ఏమీ రావు. డ్యామేజ్ చెక్ చేస్తున్నాము, డ్యామేజ్ ఉంటే మాత్రం మీకు చెప్తాము. బ్యూటిఫుల్ సారీ అండి, మీనాకారి అద్దరిపోయింది మొత్తం కూడా. మీకు ఈ సారీ ఈ సారీస్ క్వాలిటీస్ మీకు అంత ఈజీగా కనిపించవండి కెమెరాలో. ఎంత క్వాలిటీ అంటే ప్యూర్ క్వాలిటీస్ ఉన్నాయి, మీకు ఐడియా ఉంటుంది. ప్యూర్ క్వాలిటీస్ కెమెరా కన్నా కూడా బయట చాలా బాగుంది. బ్యూటిఫుల్ పళ్ళు అండి, బ్యూటిఫుల్ పళ్ళు. క్వాలిటీ అయితే ఎక్స్ ఎక్సలెంట్ ఎక్సలెంట్గా ఉంది. అసలు ఎంత బాగుందంటే ప్యూర్ వీవింగ్ వచ్చింది. నావీ బ్లూ అండి, అద్దరిపోయింది సారీ అనేది. కెమెరాల కన్నా కూడా బయట చాలా చాలా బాగుంది. This is beautiful. దీనికి బ్లౌజ్ అయితే థర్టీ సెంటీమీటర్లే వచ్చిందండి. మీరు దయచేసి ఈ బ్లౌజ్ వాడుకోకుండా దీనికి ఆపోజిట్ కలర్ మంచి పైపింగ్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. బట్ ఇదైతే మీకు ఈ సారీ అయితే మీకు త్రిబుల్ నైన్లో అవైలబుల్ ఉందండి. కావాల్సిన కొంచెం త్వరగా రెస్పాండ్ అవ్వండి. This is beautiful and beautiful colour combination అండి. దీని మీనికి పీచ్ కలర్ బ్లౌజ్ వేస్తే చాలా బాగుంటుంది. పీచ్ కలర్ అంటే పీచ్ కలరు, క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉందన్నమాట. ప్యూర్ మనకి ఇది వచ్చేసి డోలా అండి, డోలా సారీ. డోలాలో కూడా మీకు నైలాన్ వస్తుంది. అంటే పిచ్చి పిచ్చి మామూలు డోలా కాదు, డోలా పట్టు అంటేనే చాలా కాస్ట్ ఉంటుంది. బ్యూటిఫుల్. అలాంటిది మామూలు డోలా అయితేనే మీకు అంత కాస్ట్ ఉంటుంది. అలాంటిది మామూలు డోలా బనారసి కాస్ట్ ఉంటుంది. మనకి నైలాన్లో వస్తుంది, మళ్ళీ క్వాలిటీ నైలాన్లో వస్తుంది. చిన్న చిన్న మిస్టేక్స్ ఏమంటే యాక్సెప్ట్ చేయండి. బ్యూటిఫుల్ సారీ, సారీ క్వాలిటీ చాలా బాగుంది. ప్యూర్ నైలా, మనకు ఓన్లీ నైలాన్ వచ్చినప్పుడు అంత కాస్ట్ ఉందండి. ఇది ఇందులో నైలాన్లో మనకి డోలా సిల్క్ వచ్చింది, డోలా పట్టు వచ్చింది. ఇంత మంచి సారీ త్రిబుల్ నైన్ అండి. బ్లౌజ్ అయితే వెళ్ళదు, బ్లౌజ్ అయితే థర్టీ సెంటీమీటర్లే ఉంటుంది.
సేమ్
డిజైన్ డిఫరెంట్, కలర్ చేంజ్ అని అలా కొంచెం డిజైన్ డిఫరెంట్ అని చెప్పి అడుగుతారు.
కలర్ చేంజ్ ఉందా? సేమ్ సారీ అండి, కొంచెం design design different design different ఏం లేదురా,
కలర్ కొంచెం చేంజ్ అని చెప్పి
కొంచెం డార్కిష్ ఉంది అంతే.
సేమ్ డిజైన్, కలర్ సేమ్ కలర్
డిజైన్ కూడా డిఫరెంట్ ఉందండి, డిజైన్ డిఫరెంట్ ఉంది, చాలా బాగుంది ఇది కూడా. ఒకసారి అయితే దీన్ని కూడా మనం కొంచెం ఓపెన్ చేసి చూద్దాం. పళ్ళు వేరు ఉంటుంది కదా, మీనాకారి. బ్లౌజ్ ఉందో లేదో చూడాలి కదా. బ్లౌజ్ లేదండి, బ్లౌజ్ లేదండి. బ్యూటిఫుల్ పళ్ళు, క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉందండి. క్వాలిటీ అంటే క్వాలిటీయే, ఎంత క్వాలిటీగా ఉంది, ఎంత బాగుంది. కాస్ట్ వచ్చేసి ఓన్లీ మీకు జస్ట్ ఓన్లీ త్రిబుల్ నైన్లో దొరుకుతుందండి. బ్లౌజ్ అయితే ఖచ్చితంగా థర్టీ సెంటీమీటర్లే వస్తుందండి. సో బ్లౌజ్ మీద మాత్రం హోప్ పెట్టుకోవద్దు, థర్టీ ఆర్ ఫార్టీ వస్తుంది బ్లౌజ్ అయితే. అబ్బా బాబా ఏముందండి ఈ సారీ, ఈ సారీ ఉందండి, నేను చెప్పడం కాదు. ఎంత బాగుంది చూసారా, చాలా చాలా బాగుంది అసలు. క్వాలిటీ మీకు పెయింటింగ్ చేసినట్టుగా ఉంది, సూపర్ ఉందండి. ఇది మండోదరి సారీ అండి. ఇది మండో మండో మండోదరి డోలా సిల్క్ ఇది. అంటే ఈ ఎందుకో ఇది మండోదరి అని పెట్టారు. ఇది అసలు ఎంత బాగుంది క్వాలిటీ. ఏం సారీ అండి. సారీ పైన మీకు నైలాన్ వస్తుంది, వీవింగ్ నైలాన్ వస్తుంది. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఎక్సలెంట్ ఎక్సలెంట్గా ఉంటుంది. మండోదరి డిజైన్తో ఉంటుంది మనకి సారీ. దీనికి కూడా బ్లౌజ్ మీకు థర్టీ ఫైవ్ ఆర్ ఫార్టీ వస్తుందండి. ముప్పై సెంటీమీటర్లు ముప్పై ఐదే వస్తుంది బ్లౌజ్. అదే మిస్టేక్. సారీ పళ్ళు చుట్టూ కూడా మనకి బార్డర్ లాంటిది ఇంత మంచిదండి. దీని మీదకి మీరు జస్ట్ ఎల్లో కలర్ మగ్గం వర్క్ బ్లౌజ్ వేయండి, ఎంత బాగుంటుందో. For example this type, for example ఇసు ఇటువంటి ఇది ఆర్డర్ లేదా, ఇది ఆర్డర్ లేదా,
ఒకటి ఒకటి అయిపోయింది.
లేదు నువ్వు పంపలేదు అనుకుంటున్నా, చూద్దాం. బ్యూటిఫుల్ సారీ అండి. ఈ కలర్ బ్లౌజ్ వేస్తే ఏదన్నా నేను శాంపిల్గా పెట్టాను, ఈ కలర్ బ్లౌజ్ వేస్తే క్వాలిటీ ఉంటుందండి.
అందులో పింక్ షేడ్ ఉంది బార్డర్.
సూపర్గా ఉంది. ఇదండి ఈ సారీ మీకు ఇలా మౌల్డ్ అవుతుంది చూడ, ఎంత మౌల్డింగ్ ఉందో. ఇది మంచి సారీ వచ్చేసి లెవెన్ నైంటీ అండి, పదకొండు వందల తొంభై రూపాయలు అవైలబుల్ ఉంది. కావాల్సిన వాళ్ళు కొంతగా రెస్పాండ్ అవ్వాలి.
అవి రెండు ఉన్నాయి. ఒకటి కొంచెం అది border pink
సేమా? This is the bottle green అండి.
ప్యాక్ చేసిన.
షిప్పింగ్ తప్పకుండా ఉంటుందండి, దేనికైనా షిప్పింగ్ అనేది కంపల్సరీగా ఉంటుంది. ఇదైతే ప్యూర్ బాటిల్ గ్రీన్ వచ్చిందండి.
చెప్పమ్మా, శారీలో ఏం
బ్యూటిఫుల్గా ఉంది సారీ అయితే. బ్లౌజ్ అయితే లేదు. జస్ట్ త్రిబుల్ నైన్ అండి. బాటిల్ గ్రీన్ అయితే ఎంత రాయల్ లుక్ ఉందంటే ఒక అంటే ఒక రకమైన ఫా ఫాష్ లుక్ ఉంది. అండ్ ఫాష్ లేడీస్ ఎక్కువగా నేను చూసినంతవరకు, నేను టెంపుల్స్లో చూసిన, ఎక్కడ చూసినా కానీ బాగా రిచ్ రిచ్ వాళ్ళు మాత్రమే ఇంత బ్రాండెడ్, అంటే అందరు కాదు, వాళ్ళు దాన్ని ఇంత తేలిగ్గా ఆ నాజూకునెస్ మాత్రం ఈ సారీలో ఉంది. అంత అంటే అంత రిచెస్ట్గా ఉంది సారీ ఇది. అంత క్వాలిటీ సారీ మీకు ఈజీగా ఐదు నుంచి ఆరు వేలు ఉంటుందండి. కొన్నిసార్లు ఎనిమిది వేలు కూడా ఉంటాయండి. కాకపోతే మనం అనుకుంటాం ఈమె చెప్తుంది ఎనిమిది వేలు ఉంటుంది అనిపిస్తుంది, కానీ వాళ్ళు పర్చేజ్ చేసినప్పుడు, మనం అలాంటి షాప్కి పోయినప్పుడు మాత్రమే ఈ రేటు తెలుస్తుంది. వాళ్ళు పర్చేజ్ చేసినప్పుడు ఎంత అయింది అక్క అని వాళ్ళు చెప్పినప్పుడు కానీ, వాళ్ళు వేర్ చేసిన వాళ్ళు కొన్నప్పుడు కానీ, ఓహో ఇది ఏడు వేలు ఉంటుందా, ఇలాంటి వాళ్ళు కొంటారా అనిపిస్తుంది. ఇంత మంచి సారీ వచ్చేసి మీకు త్రిబుల్ నైన్లో దొరుకుతుందండి. బ్రాండెడ్ బ్రాండెడ్ అండి. Wow, this is beautiful beautiful sari. అస్సలు ఎంత బాగుందండి క్వాలిటీస్ అయితే, నేనేం చెప్పగలను ఈ క్వాలిటీస్ గురించి మీకు, అంత బాగుంది. డోలా సిల్క్, డోలా పట్టు అండి. డోలా సిల్క్ అంటే నేను డైలీ నార్మల్ సారీ సారీ అమ్ముతా కదా, అదే రేపోతుంది. ఎంత బాగుంది. కానీ వీటికి ఈ బ్లౌజ్ అవసరం లేదండి నన్ను అడిగితే. వీటి బ్లౌజ్ మనకి పెద్దగా అవసరం ఉండదు. ఇది మనకి ఒక గ్రీన్ కనిపిస్తుంది అంటే మంచి రామా గ్రీన్ అండి. రామా గ్రీను ఎంత బాగుంది సార్ క్వాలిటీ. మీకు కెమెరాలో కనబడ బయట మస్తు క్వాలిటీ ఇచ్చారండి. చాలా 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 బాగుంది అండ్ అద్దరిపోయింది. బ్లౌజ్ రాలేదు. బ్లౌజ్ థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ సెంటీమీటర్లు వస్తుంది, కానీ దాన్ని సారీలో ఉంచుకోండి. దాన్ని అసలు సారీలో కత్తెర అస్సలు పెట్టకండి. ఇలాంటి ఇలాంటి ఒక work blouse, maroon work blouse ఉంటే వేసుకోండి, సారీ అందమే మారిపోతుంది. ఇలా ఇలాంటి మంచి మెరూన్ వర్క్ మీకు ఇది చూసారా, మనకి మగ్గం వర్క్ కుట్టినట్టుగా నేసారు సారీ. అదే సారీ స్పెషల్ అండి. ఇంత మంచి సారీ వచ్చేసి మీకు లెవెన్ నైంటీ, పదకొండు వందల తొంభై రూపాయలు దొరుకుతుందండి. కావాల్సిన వాళ్ళు కొంచెం త్వరగా రెస్పాండ్ అవ్వండి. ఎల్లో బెటరా వస్తుంది. ఓకే ఓకే. మేము ఫోన్స్ చేస్తూనే ఉన్నారండి. ఫోన్స్తో చాలా కష్టం అయిపోతుంది. ఇక నెంబర్ అయితే తీసేద్దాం అనుకుంటున్నాను. ఓన్లీ వాట్సాప్లోనే మా త్రూ మాట్లాడమే చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ ఫోన్స్ వల్ల నాకు వీడియో మధ్యలో కట్ అవుతుంది, లైవ్ మధ్యలో కట్ అవుతుంది. బుక్ చేయని వాళ్ళు కూడా బుక్ చేయని వాళ్ళు కూడా ఊరికే టైంపాస్ ఫోన్ చేసి మేడం మీ షాప్ ఎక్కడ, నేను చీఓడి ఉందా అని అడుగుతున్నారు. కాల్స్ అస్సలు లేదు. దీనికి బ్లౌజ్ కూడా ఉందండి, అద్దరిపోయింది సారీ, బ్లౌజ్ కూడా ఉంది. ఇది రా సిల్క్ అండి, రాలో వచ్చింది ఇది. రా డోలా సిల్క్, రా డోలా పట్టు. డాన్సింగ్ లేడీస్ సారీ చూసారు ఎంత ఎంత ఉందో సారీ, ఎంత బాగుంది. దీనికి బ్లౌజ్ కూడా అవైలబుల్ ఉంది. లెవెన్ నైంటీ, పదకొండు వందల తొంభై రూపాయలు అవైలబుల్ ఉంది. రన్నింగ్ పళ్ళులో చూడండి, మొత్తం మీనాకరి ఎంత బాగా వచ్చిందో. అండ్ పళ్ళులో ఉన్న ఒక సింబాలిక్గా ఎంత బాగుంది లేడీ, ఎంత బాగుందండి. ఇది సింగిల్ లేయర్ వేసినప్పుడు దీని షో అనేది తెలుస్తుంది. పికాక్స్ ఉన్నాయి, ముస్లిం సోదరమణులకైతే యూజ్ అవ్వదు. దిస్ రెండు beautiful peacocks and dancing lady అండి. ఎంత బాగుందో క్వాలిటీ. మీ ఫేస్ చూడండి ఎంత క్లియర్గా తీశారో. అదే దీని స్పెషాలిటీ. లెవెన్ నైంటీ రూపీస్ అండి.
నెక్స్ట్ ఇది ఇది అది బ్యూటిఫుల్ శారీ, ఎంత బాగుందనండి క్వాలిటీ. ఇది బ్లౌజ్ త్రిబుల్ నైన్కే దొరుకుతుందండి. బ్లౌజ్ కూడా అవైలబుల్ ఉంది. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి దొరుకుతుంది. బ్యూటిఫుల్ ప్రిన్సెస్ శారీ అండి, దీన్ని ప్రిన్సెస్ శారీ అంటారు. ఇంత మంచి కలెక్షన్ కెమెరాల కన్నా బయట చాలా బాగుంది. విత్ రన్నింగ్ బ్లౌజ్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు దొరుకుతుంది. కావాల్సిన వాళ్ళు కొంచెం త్వరగా రెస్పాండ్ అవ్వండి, లేట్ అయితే మాత్రం స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉండదండి. దయచేసి ట్రాక్స్ అయితే అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ట్రాకింగ్స్ అయితే వన్ వీక్ దాటిందాక ఇవ్వలేమండి, వేరే అనుకోవద్దు ఏమి. వన్ వీక్ మినిమం పడుతుంది ట్రాకింగ్ టైం, ఎందుకంటే ట్రాకింగ్స్ వన్ వీక్ ఖచ్చితంగా డెలివరీ అవుతుంది. వన్ వీక్ డెలివరీ కాకపోతే ట్రాక్స్ అనేవి ఇస్తాము. దయచేసి అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. చాలామంది ఎలా అంటే అరే ఇది చూపి అలా కొత్త డిజైన్ వచ్చింది సరే కానీ సారీ అద్దరిపోయిందండి. నాకు ఈ సారీని చూస్తుంటే ఎంత ప్రశ అసలు ఎంత బాగుందంటే కలర్ అంత బాగుంది. బ్లౌజు వస్తే ఒక అందుకు బాగుంటుందేమో కానీ బ్లౌజ్ అయితే రాలేదు. సారీ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంది. మీకు ఈ వీవింగ్ ఉన్న క్లాత్ బయట మీటర్ వెయ్యి రూపాయలు ఉంటుందండి. ఈ వీవింగ్ మీనాకారి మీరు వెళ్ళండి అడగండి, మనకి స్టోర్స్లోకి వెళ్ళినప్పుడు మీకు ఐడియా ఉంటుంది. ఇదే సారీ మీరు పీవీటీ ఎల్పిటి మార్కెట్లోకి వెళ్ళినప్పుడు ఇంకా అసలు అప్పుడు అయితే దద్దరిల్లిపోతుంది రేట్లు, ఆరు వేలు ఏడు వేలు అలా చెప్తారు. ఇంత మంచి సారీ, ఇంత అందమైన సారీ వచ్చేసి బ్లౌజ్ అయితే ఫార్టీ సెంటీమీటర్సే వస్తుంది. మీకు cost eleven ninety nine rupees అండి, పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు దొరుకుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో అండి, రాలే డిజైన్ చాలా చాలా బాగుంది. ఎల్లో మీనాకారి వచ్చిందండి. హలో అన్నయ్య అన్నయ్య వీడియో తీస్తున్నా ఒక్క నిమిషం. ఈ బ్యూటిఫుల్ ఎల్లో సారీ హల్దీస్కి వాటికైతే చాలా బాగుంటుంది. అసలు సారీ ఎంత బాగుందంటే క్వాలిటీ. ఇదైతే ప్యూర్ పసుపు ఎల్లో అండి, ప్యూర్ పసుపు ఎల్లో మీనాకారి. మీటర్ వెయ్యి రూపాయలు, ఇలా కళ్ళు మూసేసుకుంటే మీటర్ వెయ్యి రూపాయలు ఉంటుందండి కాస్ట్. ఇంత మంచి సారీ, ఇంత అందమైన సారీ వచ్చేసి ఇంత అందమైన పళ్ళు, హైలైట్ పళ్ళు వచ్చేసి లెవెన్ నైంటీ నైన్ దొరుకుతుందండి. అచ్చమైన ఇంట్లో పసుపు ఎలా ఉంటుందో అలా ఉంటుంది సారీ.
బ్యూటిఫుల్ రాయల్ బ్లూ ఇది వచ్చిందిరా, సేమ్ వచ్చింది వచ్చింది ఇది. పర్పుల్ పర్పుల్ చేయలేక పైన పర్పుల్ సేమ్ రాలా, వేరే డిజైన్
చేసిన వచ్చింది.
రాలే నాన్న, పర్పుల్ రాలా, ఒకటే వచ్చింది. పర్పుల్ ఇస్తాడు మన కలర్స్ అసలు అస్సలు ఏ purple. This is beautiful sari అండి. దీనికి బ్లౌజ్ కూడా అవైలబుల్లో ఉంది. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల బ్యూటిఫుల్ రా సిల్క్ పైన డోలా డోలా పట్టు వచ్చింది. ఓన్లీ మీకు థౌజండ్ రూపీస్లో అవైలబుల్ ఉందండి. కావాల్సిన వాళ్ళు త్వరగా రెస్పాండ్ అవ్వండి. ఎన్ని ఉన్నాయి డబ్బులు? మెరూన్ ఆ పింక్ అయ్యి, ఆ బ్లూ అయ్యి.
వేస్తుంది. ఇంకా నాలుగు ఐదు నాలుగు అయితే అయిపోతుంది.
ఈ క్వాలిటీ ఉందండి, అదిరిపోయింది అనమాట.
ఇది అయిపోయిందా?
ఆ డిజైన్ అయిపోలేదు, వేరే డార్క్ కలర్లో అయిపోయిందిరా.
బాందిని
ఉంచు బాగుంది. రెండు ఆర్డర్స్ వచ్చినట్టు సుమలత ఆర్డర్స్ తీసుకుంటూనే ఉందా? ఫోన్ ఏడుంది? ఇదండి బ్లౌజ్, మీకు ఇక్కడ చూపిస్తాను. ఇదండి బ్లౌజ్ అనేది ఇక్కడ చూసారా, మీకు ఫార్టీ సెంటీమీటర్స్ మాత్రమే ఇచ్చారండి. Forty forty centimetres. But sari అయితే ఎంత బాగుందనండి. మీకు ఇదే క్వాలిటీ సారీస్ మీరు బాగా ప్యూర్ క్వాలిటీకి వెళ్ళినప్పుడు ఏడు వేలు ఎనిమిది వేలు ట్యాగ్ చేసి ఉంటే ఇలా వెళ్ళి ఓన్లీ ఒక రూపాయి కూడా తగ్గదండి. అంత మంచి సారీ అండి. మీకు త్రిబుల్ నైన్లో తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు దొరుకుతుంది. కావాల్సిన వాళ్ళు త్వరగా రెస్పాండ్ అవ్వండి. అడుగు ఆ పింక్ది, ఈ పింక్ ఉందండి, క్వాలిటీ అద్దరిపోయింది. దయచేసి పళ్ళులు బ్లౌజులు పెట్టకండి ఫ్రెండ్స్, రాలేదు లేదా.
వచ్చింది.
ఆ డిజైన్ వేరే, డిజైన్ వేరే, ఆల్ ఓవర్. ఈ సారీస్ క్లియర్గా ఉన్నప్పుడే పెట్టండి. కొంచెం ఒకవేళ మీకు కావాలి అనిపించినప్పుడు కొంచెం బ్యాక్ ప్రింట్ వెళ్ళి పెట్టండి. జస్ట్ బ్లౌజులు అలాంటివి చేసినప్పుడు మీరు అస్సలు కూడా ఫొటోస్ తీయొద్దండి. అలా చేయడం వల్ల మీరు చాలా సఫర్ అవుతారు. కడ్డీ జార్జెట్లోనే ప్యూర్ క్వాలిటీ అండి ఇవి. కడ్డీ జార్జెట్ కూడా కాదు, డోలా డోలా పట్టు అంటారు. బ్లౌజ్ అయితే ఏం రాలేదండి, బట్ సారీ అయితే బ్యూటిఫుల్గా ఉంది క్వాలిటీ. త్రిబుల్ నైన్లో ఇదైతే తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు దొరుకుతుంది. అండ్ కావాల్సిన త్వరగా రెస్పాండ్ అవ్వండి, లేట్ అయితే మాత్రం స్టాక్ అయితే దొరకదు. తప్పకుండా మంచి ప్రింటెడ్ సారీ అయితే పెట్టండి, అంటే ఫో సారీ మంచి ఫోటోలా వచ్చే సారీ అయితే పెట్టండి. Blue blue royal. Next one వచ్చేసి నా మంచి ఆనంద్ బ్లూలో వచ్చిందండి. సూపర్ సూపర్గా ఉంది. Eleven ninety nine rupees sari అండి. జస్ట్ పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయల సారీ. బ్లౌజ్ అయితే లేదండి, బ్లౌజ్ అయితే ఉండదు. ఇంకా అస్సలు సూపర్ ఉందండి క్వాలిటీ అయితే. మీకు ఇదే సారీ బయటకు వచ్చినప్పుడు మస్తు రేట్ ఉంటుందండి. పళ్ళు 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 చూసారు ఎంత బాగుందో. Just eleven ninety nine rupees అండి. బ్లౌజ్ అయితే ఫార్టీ సెంటీమీటర్స్ వస్తుంది, బ్లౌజ్ వెళ్ళదు. ఇందులో ఇంకొకటి కూడా చేయొద్దండి. మంచిగా పాపలు ఇద్దరు పాపలు ఉంటే ఇద్దరికి లెంగాలు కుట్టించేసి ఒకరికి పళ్ళు బ్లౌజ్ కుట్టేయాలి, ఒకరికి బ్లౌజ్ బ్లౌజ్ కుట్టేయాలి. రెండు లంగాలు సూపర్గా ఉంటాయి. Two and half two and half lehenga హ్యాపీగా కుట్టేయచ్చు. నెక్స్ట్ వచ్చేసి నావీ బ్లూ అండి.
Same design, colour change.
Same design colour change అండి. ఇంత మంచి సారీ వచ్చేసి మీకు.